Welcome to our channel. వెండి పాదాలతో శని ఈ రాశుల వారికి సిరి సంపదల వర్షం. క్రమశిక్షణకు మారుపేరైన కర్మలకు దేవుడైన శని మీనరాశిలో ప్రవేశిస్తాడు. 2025 సంవత్సరంలో శని మీనరాశిలో ప్రవేశం అన్ని రాశుల వారిపైన ప్రభావం చూపుతుంది. అయితే శని మీనరాశిలోకి వెళ్ళేటప్పుడు వెండి పాదాలతో నడుస్తాడు. వెండి పాదాలతో మీనరాశిలో ప్రవేశించి శని కొన్ని రాశుల వారిపై సంపదల వర్షాన్ని ఇస్తాడు. ఇక శని సంచార సమయంలో వృద్ధి పొందే ఆ రాశులు ఏమిటో ఇప్పుడు మనం ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి రాశి వృషభ రాశి వారు. 2025లో శని ఆశీర్వాదం వృషభ రాశి జాతకులపై మెండుగా ఉంటుంది. 2025లో వృషభరాశి జాతకులు శని వెండి పాదంతో నడుస్తున్న కారణంగా ఆర్థిక లాభాలు పొందుతారు. గతంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో అద్భుతమైన రాబడులు ఇస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. కొత్త ఉద్యోగంలో కెరీర్లో పురోగతి వస్తుంది. వ్యక్తిగతంగా సంబంధాలు వృద్ధి చెందుతాయి. కన్యరాశి వారు శని వెండి పాదంతో నడవటం వల్ల 2025లో కన్యరాశి జాతకులకు అపారమైన వృద్ధి శ్రేయస్సు కలుగుతుంది. దీర్ఘకాలిక ప్రాజెక్టులతో పురోగతి ఉంటుంది. భవిష్యత్తు పెట్టుబడుల కోసం ప్లాన్ చేయడానికి ఇది సరైన సమయము. ఈ సమయంలో ప్రియమైన వారితో సంబంధాలు సంతోషాన్ని ఇవ్వబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి వెండి పాదంతో నడిచే శని మకర రాశి జాతకులు సత్ఫలితాలు ఇస్తుంది. మకర రాశి వారి వృత్తిపరమైన ప్రయత్నాలు విజయాలు ఆశించవచ్చు. ముఖ్యంగా శని ప్రభావం మకర రాశి వారికి ఏకాగ్రతను, క్రమశిక్షణ పెంచుతుంది. ఈ యొక్క మకర రాశి వారి యొక్క జీవితంలో శాంతి మరియు సుఖం ఈ సమయంలో వస్తుంది. ఈ సమయంలో సంపద వృద్ధి చెందుతుంది. మీనరాశి వారికి వెండి పాదంతో నడిచే శని మీనరాశి వారికి ప్రవేశించడం వల్ల మీనరాశి జాతకులకు సానుకూల ఫలితాలు కలుగుతాయి. శ్రమకు, పట్టుదలకు శని ప్రతిఫలం ఇస్తున్న కారణంగా మీనరాశి వారి కలలు సాకారం అవుతాయి. ఈ సమయంలో ఆర్థిక లాభాలు, కెరీర్లో పురోగతి కూడా కలుగుతుంది. ప్రియమైన వారితో జీవితాన్ని కూడా ఎంతో సంతోషంగా గడపబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.